నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఊళ్ళో గొప్ప శివభక్తుడున్నాడు. నిత్యం శివార్చన చేస్తూ ఉండేవాడు. అతనికి కొంత పొలం ఉంది. అక్కడ పంట పండిస్తూ ఆ పంట ఆధారంగా కుటుంబ పోషణ చేసుకుంటూ ఉండేవాడు. కానీ రోజు అనుష్ఠానం చేయందే ఇక ఏ పని జోలికి వెళ్ళేవాడు కాదు. నిత్యం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ శివారాధన చేస్తూ శివుని అనుష్ఠానం పూర్తయిన తర్వాత తన పనిలోకి వెళ్ళేవాడు. అంతేకాదు, శివుని అనుష్ఠానం అంటే శివుడి ముందర కూర్చుని ధ్యానం చేయడం, మంత్రాలు చదివేవి కాదు. బయట తోటల్లోకి వెళ్ళి రకరకాల పువ్వుల్ని కోసుకుని తీసుకువచ్చి శివుడికి చక్కగా అలంకరించి, ఆహా, ఈ పూలలో నా శివయ్య ఎంత అందంగా ఉన్నాడో అని మురిసిపోతూ సంతోషించేవాడు. ఆ గొప్ప శివభక్తుడు రోజు ఇలా చేయడం అక్కడ బయట పచ్చిక బయల్లో మేకలు కాసుకునే గొల్లవాడు ఒకడు చూసాడు. కొన్ని రోజులు గడిచి తనకే అనిపించింది, తను పూజ చేసుకోవాలి, కానీ ఎలా చేసుకుంటాడు, తనకేం రావు కదా. ఒకరోజు వెళ్ళాడు. వెళ్ళి అయ్యగారు అయ్యగారో అని కేకేశాడు. ఎవరు పిలుస్తున్నారు అని ఆ శివభక్తుడు బయటకు వచ్చాడు. ఏ నాయనా అంటే, మరి మీరు రోజు ఆ శివయ్యకి పూజ చేస్తున్నారు కదా, మరి నాకు అలా పూజలు చేసుకోవడాలు, మంత్రాలు చదవడాలు, ఏదైనా వండి శివయ్యకి పెట్టడాలు ఇవి ఏమీ రావు. మరి మీరు చేసే పూజలో నాకు కూడా కొంత ఉండాలనిపించింది, పాలు పంచుకోవాలనిపించింది. అందువలన నేను రోజు మీరు చేసుకునే పూజ కోసం రకరకాల పూలన్నీ ఏరి తీసుకొస్తాను అయ్యగారు.
వాటితో మీరు శివయ్యకు పూజ చేదురుగానే అని అభ్యర్థనగా అడిగాడు. ఆ శివభక్తుడికి చాలా ముచ్చటేసింది. తప్పకుండా, నేను కోసి తీసుకొచ్చినా నువ్వు కోసి తీసుకొచ్చినా ఆ పువ్వులు చేరేవి శివయ్య పాదాల దగ్గరే కదా, తప్పకుండా తీసుకురా అన్నాడు. తానే ప్రత్యక్షంగా శివుడు పూజ చేస్తున్నంత సంబరపడిపోయాడు ఆ గొల్లవాడు. ప్రతిరోజు కూడా అతనికి ఓం నమః శివాయ అనడానికి కూడా నోరు తిరగదు. శివ శివయ్య శివయ్య నిత్యం అదే జపం. అలా శివయ్య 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 అనుకుంటూ ప్రతిరోజు తెల్లవారగట్లే లేచి చక్క చక్కటి అందమైనటువంటి పువ్వులు, అప్పుడే విచ్చుకున్నటువంటి తాజా పూలన్నీ ఏరి ఆ శివభక్తుడి ఇంటి దగ్గరికి వెళ్ళి గుమ్మం దగ్గర పెట్టేవాడు. శివభక్తుడు కూడా అంతే సంతోషంతో ఆ పువ్వులతో తన అర్చన చేసే శివునికి అలంకారం చేసి ఎంతో మురిసిపోయేవాడు. ఆయన మంత్రాలు చదువుతూ, ప్రార్థన చేస్తూ, పాటలు పాడుతూ శివుడికి పువ్వులతో అలంకరిస్తూ మురిసిపోతూ ఉంటే అతను చేస్తున్న పూజ ప్రక్రియ మొత్తాన్ని ఆ గొల్లవాడు ఓ పక్కన కిటికీలోంచి చూస్తూ సంబరపడిపోయేవాడు. తానే కదా పూజ చేస్తున్నాడు అని ఆనందపడిపోతూ. రోజులు గడుస్తున్నాయి. కాలచక్రం రోజుల్ని సంవత్సరాలుగా మార్చేసింది. ఇద్దరు పెద్దవాళ్ళు అయిపోయారు. ఒకానొక రోజున మృత్యుదేవత వాళ్ళిద్దరినీ తమతో తీసుకువెళ్ళింది. అలా తీసుకెళ్లే క్షణంలో శివదూతలు వచ్చి ఆ శివభక్తుణ్ణి తమతో పాటు తీసుకువెళ్ళారు. కానీ ఆ గొల్లవాడిని తీసుకువెళ్ళడానికి ప్రత్యేకించి ఒక పూల పల్లకిని పంపించాడు శివయ్య, ఆ పరమశివుడు. సరే, ఇద్దరూ శివభక్తులే కదా, ఆ శివ సాన్నిధ్యానికి వెళ్ళారు. ఆ శివభక్తుడే, తండ్రి శివ, నేను నిన్ను రోజు అర్చన చేస్తూనే ఉన్నాను కదా, నన్ను నీ గణాలను పంపించావు, వాళ్ళ చేత ఇక్కడికి రప్పించుకున్నావు, నాకేం బాధ లేదు. కానీ అతడు రోజు పూలు ఏరి తెచ్చేవాడు, ఇచ్చాడు. అతనికేమో పూల పల్లకి పంపించావు, ఏంటి విశేషం అతనిలో ఉన్న విశేషం అని ఆ భక్తుడు అడిగితే ఆ పరమశివుడు చెప్పాడు.
నీలాగా మంత్రాలు చదవడం, నీలాగా అనుష్ఠానం చేయడం, నీలాగా ఒక పద్ధతిలో అలంకరించి పూలతో మురిసిపోవడం, నైవేద్యాలు పెట్టడం అతనికి ఏం రాదు. కానీ అతని మనస్సంతా నా మీదే ఉంది. అనుక్షణం శివయ్య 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 అంటూనే ఉన్నాడు. అలా అంటూనే నీకోసం నీ పూజలో పాలు పంచుకునే అవకాశం లభించింది అనే సంతోషంతో రకరకాల పూలన్నీ, తాజాగా ఉండే పూలన్నీ ఏరుకొని వచ్చి నీకు ఇచ్చేవాడు. నీ చేతుల మీదుగా అలంకరణ జరుగుతుంటే తానే నాకు అలంకారం చేసినట్టుగా మురిసిపోయేవాడు. నీలో అనుష్ఠానం ఉంది, నీలో సాధన ఉంది, నీలో భక్తి ఉంది. కానీ ఇవేవి అతనికి తెలియవు. అతనిలో నా మీద ఒక ప్రేమతో కూడిన నిశ్చల భక్తి ఉంది. అందుకనే అతన్ని పూల పల్లకి పంపించి నా దగ్గరికి రప్పించుకున్నాను అన్నాడు పరమశివుడు. ఆ శివుని సమాధానం విన్న తర్వాత గుండెల నిండా ఆవరించిన సంతోషంతో ఆ గొప్ప శివభక్తుడు గొల్లవాడికేసి తిరిగి ప్రేమపూర్వకంగా ఒకసారి నమస్కరించాడు అన్నమాట. కాబట్టి ఆ భగవానుడికి ఎప్పుడు కూడా మన గుండెల్లో ఉండేటటువంటి నిశ్చలమైనటువంటి భక్తి అదే కావాలి. ఆర్భాటంగా చేసే పూజా విధానాలు, ఆయనకి సమర్పించుకునే పువ్వులో ఇంకోటో కాదు. మన గుండెల్లో ఉండే భక్తి మాత్రమే భగవంతుడు అన్నిటికన్నా ఎక్కువగా కోరుకునేది. ఇంకా చెప్పాలంటే అదొక్కటే ఆయన కోరుకుంటారు.